మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hyderabad ఫిల్మ్ సిటీలో రామోజీరావు భౌతిక కాయానికి టీడీపీ అధినేత చంద్రబాబు నివాళులు అర్పించారు. రామోజీరావు కుటుంబ సభ్యులను ఓదార్చిన ఆయన రామోజీరావు మరణం బాధాకరమని తెలిపారు. రామోజీరావు మరణించడాన్ని జీర్ణించుకోలేకపోతున్నానని చంద్రబాబు అన్నారు. రామోజీరావు ఒక యుగపురుషుడన్న ఆయన సమాజహితం, తెలుగుజాతి కోసం రామోజీరావు పని చేశారని కొనియాడారు. సాధారణ కుటుంబంలో జన్మించి అసాధారణ స్థాయికి ఎదిగారన్నారు. రామోజీరావు వ్యక్తి కాదని, వ్యవస్థని తెలిపారు. 40 ఏళ్లుగా రామోజీరావుతో కలిసి నడిచానన్నారు. ఎల్లప్పుడూ ప్రజాపక్షంగానే ఉంటానని రామోజీరావు చెప్పారని గుర్తు చేశారు. రామోజీరావు నిర్మించిన వ్యవస్థలు శాశ్వతమని పేర్కొన్నారు. రామోజీరావు ఇచ్చిన స్ఫూర్తితో ఏపీ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.